హాయ్, హలో, నమస్తే. BharathaBhadhyatha ఛానల్కు స్వాగతం అండి. రాహుల్_గాంధీ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు ఓట్లు చోరీ అయ్యాయనే విషయాన్ని. ఈయన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈయన మెయిన్ ఏం చెప్తున్నారంటే మొత్తం లక్ష ఓట్ల దాకా చోరీ అయిపోయాయి మహదేవ్పురంలో అనే విషయాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. రాహుల్_గాంధీ మెయిన్గా ఏం వెల్లడి చేస్తున్నాడంటే ఇది దేశం మొత్తం కాదు, ఇది ఒక్క ప్లేస్లోనే కర్ణాటకలోని ఒక లోక్సభ కాన్స్టిట్యున్సీలో కాదు, దాంట్లో విధానసభలో అని చెప్పడం జరుగుతుంది. ఒక విధానసభలోనే లక్ష ఓట్లు చోరీ అనేది షాకింగ్ విషయమే. కారణాలు ఏంటి, ఎందుకు ఇన్ని ఓట్లు చోరీ అయ్యాయి అంటే ఎలా ఈయన ప్రూవ్ చేయగలుగుతున్నాడు అనేది కూడా మనం చూద్దాం. ఏమేం తన వాదన ఏంటి, ఏమేమంటున్నారు అసలు మనం చూద్దాం. ఇక్కడ ఈ మహదేవ్పుర కాన్స్టిట్యున్సీలో మొత్తం ఎటువంటి అవకతవకలు జరిగాయని ఈయన అంటున్నారంటే ఫామ్ సిక్స్టీలో డూప్లికేట్స్ ఎక్కువైపోవడం, నేమ్ రీనేమ్ చేయడము, తప్పు పేర్లు, ఒకే మనిషికి రెండు మూడు నేమ్లు ఉండడం, ఒకే మనిషికి రెండు నాలుగైదు అడ్రస్లు ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఈయన వెల్లడి చేస్తున్నాడు. ఈయన మెయిన్ ఉద్దేశం ఏమిటి రాహుల్_గాంధీది అంటే ఈయన చెప్తున్నాడు ఒక కాన్స్టిట్యున్సీలోనే లక్ష ఓట్లు డిఫరెన్స్ వస్తుంది అంటే దేశం మొత్తం ఇలా ఎన్ని వస్తున్నాయి, ఎంత డిఫరెన్స్ జరుగుతుంది. మెయిన్గా వేరే పార్టీ గెలవడం కూడా అదే కారణం. మేము గతంలో మా బలోపేతానికి మేము చూపించుకున్నట్లయితే మేము ఆ కాన్స్టిట్యున్సీలో మేము ఖచ్చితంగా గెలవాల్సింది. ఇట్లా డూప్లికేషన్ చేయడం వల్లనే ఓట్లు మేము గెలవలేకపోతున్నాం, ఇది పెద్ద అనుబాంబు లాంటిది అనే విషయాన్ని వెల్లడి చేస్తూ ప్రెస్ మీట్లో చెప్తూ వచ్చారు. ఆయన మెయిన్గా స్క్రీన్ పెట్టి ఒక పెద్ద డాక్యుమెంటేషన్ చూపించి ఏడు ఫీట్ల డాక్యుమెంటేషన్ నాకు ఇచ్చారు, అంత పేపర్ పేపర్లతో నాకు ఇచ్చారు, నాకు మిషన్ సాఫ్ట్ కాపీ ఇవ్వలేదు అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. మెయిన్గా ఈ డూప్లికేట్స్ ఎవరెవరు ఉన్నారో కొన్ని ఆయన స్క్రీన్ పైన వేసి చూపించడం, డాక్యుమెంటేషన్ చూపించడం జరిగింది. ఇది మెయిన్గా ఎలక్షన్ కమిషన్కు ఈయన లిఖిత పూర్వకంగా లెటర్ ఇవ్వడం అనేది ఇదే మన చట్టం, ఏదైనా కోర్టు ద్వారానే ఇటువంటివన్నీ కూడా చేయాల్సి ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. కానీ గతంలో కూడా ఇటువంటి వివిధ అంశాలపైన చేయడం జరిగింది. అవన్నీ ఫేక్ అని తెలిసాయి గతంలో. ElectionCommission అలానే చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీస్ కర్ణాటక వాళ్ళు ఈయనకు ఒక లెటర్ పంపించారు. మీరు చెప్పేదైతే రాహుల్_గాంధీ గారు ఏదైతే మీరు చెప్తున్నారో, కాంగ్రెస్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారో ఆ మీటింగ్లో ఏదైతే మీరు చెప్తున్నారో ఈరోజు దాని గురించి మీరు సిగ్నేచర్ ఇచ్చి ఆ డాక్యుమెంట్ అంతా సబ్మిట్ చేయండి. ఇది కరెక్ట్ అయితే కోర్టు మేము తేలుస్తాము, మేము అన్నీ కరెక్ట్గానే చేస్తున్నామని చీఫ్ ఎలక్ట్రానిక్ ఆఫీసర్ కర్ణాటక వాళ్ళు ఒక లెటర్ ట్విట్టర్లో షేర్ చేయడం జరిగింది. సిగ్నేచర్ చేసి మాకు పంపియండి, మేము దీనిపైన కమిషన్ వేస్తారు, ఈ కమిషన్ వచ్చి అన్నీ చెక్ చేస్తారనే విషయం క్లారిటీగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మళ్ళీ రాహుల్ గాంధీ కర్ణాటకలోని రాహుల్ గాంధీ మరియు మల్లికార్జున్ ఖర్గే గారు ఇద్దరూ కలిసి ఓట్ అధికార్ ర్యాలీని కర్ణాటకలో చేయడం జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు చెప్తున్నారు ఓట్ చోరీ జరిగింది, ఓట్లు అనేవి దొంగతనంగా పడ్డాయి, ఓట్లలో మిస్టేక్స్ జరిగాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతూ ఉంది రాహుల్ గాంధీ. నిజంగానే ఇదంతా కరెక్టా కాదా అనేది ఒక విషయాన్ని మనం గుర్తిస్తే, ఎటువంటి పార్టీలకు సంబంధించి కాకుండా ఒక సిటిజన్గా ఆలోచించి మనం ఒకసారి కానీ కాన్సన్ట్రేషన్ చేస్తే, బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీస్ కానీ ఈ రెండు పార్టీలను పక్కన పెట్టి మనం ఆలోచిస్తే నిజంగా ఓట్ చోరీ జరుగుతుందా?
Was stolen.
జరిగితే ఇది ఒక పెద్ద mistake.
Now we're going to tell you how.
ఆ మిస్టేక్ని ఎలా మనం ఎలా అది ప్రూవ్ చేయగలుగుతాం?
B F O I G O I D F, father's name,
ఇప్పుడు electrical ElectionCommission కానివ్వండి, చీఫ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్ కర్ణాటక వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఏమంటున్నారు, రాహుల్ గాంధీ గారు మీరు కానీ ఖచ్చితంగా కంప్లైంట్ రైజ్ చేస్తే ఖచ్చితంగా ఈ విషయం పైన సమాధానం ఇచ్చే తీరుతాము, మీరు మేము కలిసి కూడా మనం ఈ విషయాన్ని సుప్రీంకోర్టు కానివ్వండి, కర్ణాటకలోని కోర్టు కానీ మనం వెళ్తే ఖచ్చితంగా ఇది లిఖితపూర్వకంగా నిజంగా ఇది రైట్ అయితే, మీరు ప్రూఫ్స్ అన్నీ మీ దగ్గర కరెక్ట్గా ఉంటే రాహుల్ గాంధీ గారు వెళ్ళి ఒక కంప్లైంట్ అనేది రైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే ఇది ఒక రాష్ట్రం సమస్య కాదు, ఒక కాన్స్టిట్యున్సీ సమస్య కాదు, దేశం మొత్తం సమస్య.
was stolen.
ఈ సమస్యను ఎలా క్లియర్ చేయాలి?
Now we're going to tell you how.
ఇది నిజంగా జరిగినంటే నిజంగా ఇది ఒక refresh button కొట్టాలనా ఈ టైంలో?
B F O I G O I D F, father's name.
నిజంగానే ఇట్లా జరుగుతున్నాయా? సామాన్యునికి ఈరోజు ఏమర్థమవుతుంది ఇది ఎంత విన్న తర్వాత? నిజంగా ఓట్ చోరీ జరుగుతుందా? ఫేక్ డాక్యుమెంట్స్ చూపిస్తున్నారా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపిస్తున్నారా అనేది మనకు తెలియదు స్క్రీన్ పైన. అందుకని మనము గవర్నమెంట్ ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా ప్రూఫ్స్, అది నిజంగా ఒరిజినల్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా కూడా మనం నిజంగానే అతను చదివి అదంతా థర్టీ డేస్ రాహుల్ గాంధీ గారి టీం అంతా కూర్చొని ఇది కరెక్ట్ అని కంప్లైంట్ రైజ్ చేసి ప్రూవ్ చేయగలిగితే కోర్టుల ద్వారా, అప్పుడైతేనే మనం ఇది నిజమని నమ్మాలి. లేకపోతే ఆయన వచ్చి ఏదో డాక్యుమెంట్స్ చూపించి ఇదే నిజమా అంటే మాత్రం మనం నమ్మనికి వీలు లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం తనే ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి చూపించాడేమో, మనకు తెలియదు కదా. మనం ఎలా నమ్మాలి? నిజంగా ఉంటేనే అది నమ్మాలి, అది నిజమైతేనే నమ్మాలి. ఆయన వచ్చి ఈరోజు ఓట్లలో చోరీ జరిగింది, అక్కడ బీజేపీ గెలిచింది కాబట్టి ఆయన చోరీ జరిగింది అనడం తప్పు. నిజంగానే ఇట్లా నిజంగానే జరిగింటే షో the proofs. And మన ElectionCommission మనం కంప్లైంట్ రైజ్ చేసినా కూడా దాని మీద ఒక టీం వేస్తారు. ఆ టీం వచ్చి అన్ని డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుంటారు. మీ దగ్గర ఏదైతే ప్రూఫ్ ఉందో అది ఈరోజు బయటికి వచ్చి మీరు ఎలా అయితే చూపిస్తున్నారో అలానే వెళ్ళి అక్కడ కంప్లైంట్ అయితే రైజ్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఆయన మాత్రం కంప్లైంట్ రైజ్ చేయరంట, నేను ప్రజలకు చూపిస్తా, అదే ఎలా అవుతుంది అనే విషయం కూడా మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. నిజంగానే if in case అది నిజంగానే జరిగింటే మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే, మనం కూడా నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. అది నిజం కాకముందు అయితే ఎవరు కానీ ఇటువంటి ఫాల్స్ స్టేట్మెంట్స్ను మనం నమ్మనీకి ఛాన్సెస్ లేదు. నిజంగానే జరిగితే ప్రూఫ్ చూపించాలి, అది ట్రూ కావాలి. కోర్టు ద్వారా ElectionCommission ఉంది, కమిషన్కు కూడా సిట్ వస్తుంది. సిట్ వేయడం ద్వారా మొత్తం అంతా కూడా కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ ఇవ్వడం అనేది రాహుల్ గాంధీ ఒక మొదటి బాధ్యత అని నేను చెప్తాను. తర్వాత మిగతా పాలిటిక్స్ గురించి మాట్లాడడం అనేది కరెక్టు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటో కూడా చెప్పండి. ఇక్కడ ఆయన మే రాహుల్ గాంధీ గారు మెయిన్గా ఏమి అభిప్రాయపడుతున్నారు అంటే, ప్రజలకు నేను చూపిస్తున్నాను డాక్యుమెంట్స్ అని. లేదు, ప్రజలతో పాటు అది నిజమైన డాక్యుమెంటా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం ఉంది. ఆయన ఏమేమి ఆరోపణ చేస్తున్నారంటే, రాహుల్ గాంధీ గారి ఒక మెయిన్ ఎలిగేషన్ ఏంటంటే, వాళ్ళు నాకు పేపర్స్ ఇచ్చారు, నాకు సాఫ్ట్ కాపీ అడిగితే ఇయ్యలేదు ElectionCommission వాళ్ళు అనేది ఈయన మెయిన్ ఒక చెప్తూ ఉన్నారు. ఈ విధానసభలో ఇద్దరు పాల్గొన్నారు గతంలో, పిసి మోహన్ గారు అండ్ కాంగ్రెస్ అధ్యక్షునిగా మసూద్ అలీ ఖాన్ పాల్గొనడం జరిగింది. బీజేపీకి పిసి మోహన్ పాల్గొన్నారు. పిసి మోహన్ గారు ముప్పై రెండు ఓట్ల తేడాతో విజయమయ్యారు. ఈయనకు మొత్తం అది ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా ఆ మహదేవపురం అనేది చాలా ఎక్కువ మంది ఉండే ఒక ఏరియా. ఆరు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పద్నాలుగు ఆ ఓట్లు ఆయనకు రావడం జరిగింది. ఈయన మసీర్ ఖాన్ గారికి ఎన్ని వచ్చిందంటే ఆరు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. మైనర్ డిఫరెన్స్తో ముప్పై రెండు వేల ఓట్ల డిఫరెన్స్తో ఇక్కడ పిసి మోహన్ గారు గెలిచడం జరిగింది బీజేపీకి. ఇది ఏదైతే ఉందో ఈరోజు ఈ డిఫరెన్స్ ఓట్ల లెక్కింపులో ఏదైతే జరిగిందో ఇది ఓన్లీ నేను ఆ కాన్స్టిట్యున్సీ నుంచి తెప్పించుకొని నేను చెక్ చేసి ముప్పై రోజులు నా నేను నా టీం కూర్చొని చెక్ చేసి ఫైండ్ అవుట్ చేసిన విషయం అని రాహుల్ గాంధీ వెల్లడి చేసుకుంటూ వచ్చాడు. ఈయన ఉద్దేశం ఏంటంటే సాఫ్ట్ కాపీ మేము అడిగినా ఇవ్వడం లేదు అనేది నా ElectionCommission పైన ఆరోపణలు కూడా చేసుకుంటూ వచ్చారు. ElectionCommission దుయ్యపట్టుకుంటూ చాలా మాట్లాడడం జరిగింది. ఈయన మెయిన్గా ఐదు అవ అవకతవకలు జరిగాయి మొత్తానికి ఈ కాన్స్టిట్యున్సీలోనే ఇన్ని జరిగితే ఇండియా మొత్తానికి ఎన్ని జరిగి ఉండాలి, ఎంత ఓట్లు అసలుకు ElectionCommission మోసం చేస్తుంది అనే విషయాన్ని ఈయన చెప్తున్నాడు. మెయిన్గా వచ్చేసి డూప్లికేట్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే పదిహేడు వేల మంది ఉన్నారు. ఫేక్ అడ్రస్. మూడో పాయింట్ ఏంటంటే ఒక్క ఇంటి అడ్రస్తోనే నలుగురు పది పదహైదు మంది ఉండడం జరుగుతుంది. జీరో అడ్రస్తో కర్ణాటకలో చాలా మంది ఉన్నారు. ఆ ఇంటికి వెళ్ళి మనం చూస్తే ఒకరు ఇద్దరు కన్నా ఎక్కువ మంది ఉండరు. ఈ వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు అనే క్వశ్చన్ రైజ్ చేశారు. మిస్సింగ్ ఫొటోస్, ఇన్వాలిడ్ నేమ్స్ అని మెన్షన్ చేశాడు. పేర్లు తప్పు ఉండడము, ఫోటో మిస్ అయిపోవడము, మిస్టేక్గా ఫోటోలు వేరుగా ఉండడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. ఫామ్ సిక్స్ ఏదైతే ఉందో దానివల్ల కూడా చాలామంది old people form six form six అని ఎందుకు వాడతారంటే, మెయిన్గా ఎవరైతే ఎవరైతే ఫస్ట్ టైం ఓటింగ్ వేయడానికి ఒక యువతి యువకులు వెళ్తూ ఉంటారో వాళ్ళు ఫామ్ సిక్స్ తీసుకొని వెళ్ళి అక్కడ మేము ఫస్ట్ టైం ఓటేయనికి వచ్చాము అని చెప్పడానికి వచ్చిన వాళ్ళలో వృద్ధులు ఉన్నారు, డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ వాళ్ళు ఉన్నారు. ఇది ఒక మిస్సింగ్ సిచ్యువేషన్గా మనం చూడాల్సి ఉంది. అంత వయసు వాళ్ళు ఇప్పటి వరకు ఓటు వేయకపోవడం ఏంటి? అలాంటి వాళ్ళు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. మొత్తం లక్ష ఓట్లు గల్లంతయ్యాయి, ఫ్రాడ్ జరిగింది అనే విషయం ఇక్కడ రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు కర్ణాటకలో జరిగే సభలో ఈయన మళ్ళీ ఏమని అడుగుతున్నాడంటే, మీరు సీసీటీవీ ఫుటేజ్ని రిలీజ్ చేయండి, మాకు మిషన్ రీడబుల్ ఫార్మేట్లో డేటాను మాకు సాఫ్ట్ కాపీ ఇవ్వండి, లాస్ట్ పది పదహైదు సంవత్సరాల డేటా మొత్తం మాకు కావాలి అని రాహుల్ గాంధీ గారు గొంతెత్తి అరవడం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ గారు మెయిన్ ఎజెండా ఏంటంటే దేశం వైజ్గా మొత్తం ఆడిట్ జరగాలి, ElectionCommission మొత్తము కూడా కూర్చొని అందరూ వచ్చి ఇది ఆడిట్ అయితే చేయాలి. ఎందుకంటే ఎన్ని ఓట్లు గల్లంతవుతున్నాయి, కాన్స్టిట్యున్సీలోనే ఇన్ని చేంజెస్, ఒక లక్ష ఓట్లు పోయినాయంటే మనం గమనించవచ్చు ఎన్ని ఓట్లు గల్లంతవుతున్నాయి అనేది ఇక్కడ రాహుల్ గాంధీ గారి పాయింట్. దీనిపైన మీరు ఏకీభవిస్తారా ఏకీభవించారా అనే విషయం కూడా నాకు కామెంట్ చేయండి. నిజంగానే ఇదంతా రాహుల్ గాంధీ గారు అన్నట్టు కరెక్టే అయితే ఆయన regulation of electrical commission nineteen సిక్స్టీలో ఒక రెగ్యులేషన్ ఉంటుంది, rule of twenty E of three of B. ఈ రూల్ ప్రకారం ఏం చేయొచ్చు అంటే ఆయన కమిషన్కు ఒక అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మొత్తం ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఎందుకు ఇది చేయడం లేదు రాహుల్ గాంధీ అనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయము. అసలు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు? కానీ ఇదే కాన్స్టిట్యూషన్ నమ్మే ఒక వ్యక్తి అయితే రాహుల్ గాంధీ గారు వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. సింపుల్ క్వశ్చన్కు సింపుల్ ఆన్సర్. ఇక్కడ ఎవరైనా ఆలోచించాల్సిన ఒక విషయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు నిజంగానే ఇది జరిగితే అది నిజంగానే మైనర్ మిస్టేక్ అయితే కాదు, ఇది బిగ్ బిగ్ బ్లెండర్ అని నేను కూడా అనుకుంటున్నాను. ఇదంతా దేశవ్యాప్తంగా జరగాలి. ప్లస్ నిజంగానే ఇక్కడైతే ఈయన ప్రూవ్ చేయగలిగితే నిజంగానే ఈ ఓట్ల అవకతవకల మీద రిఫరెన్స్ బటన్ అయితే కొట్టడం జరగాలి అని నేను కూడా కోరుకుంటున్నా. దానిపైన మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. నిజంగానే ఓట్లు అవకతవకలు అయితే జరుగుతున్నాయా లేదా అనేది మీ అభిప్రాయం ఏమైతే ఉంటుందో అది కూడా మీరు కామెంట్ చేయండి. నాకు అప్పుడైతే తెలుస్తుంది కదా నిజంగానే ఒక మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉందనేది కూడా. రాహుల్ గాంధీ గారు నిజంగానే బేసిక్స్ మిస్ అవుతున్నారా అంటే ఎస్ అని వినిపిస్తూ ఉంది. దీనిపైన ElectionCommission ఆఫ్ ఇండియా వాళ్ళైతే ఏమని పేర్కొంటున్నారు కర్ణాటక వాళ్ళు ఇక్కడ అంటే, ఈయన మిస్లీడింగ్ చేస్తున్నారు రాహుల్ గాంధీ. నిజంగానే ఆయన దగ్గర ప్రూఫ్స్ ఉంటే కంప్లైంట్ రైజ్ చేయండి. నిజంగానే ఇది ట్రూ కాకపోతే రాహుల్ గాంధీ గారికి ఖచ్చితమైన జైలు శిక్ష కూడా ఉండబోతుందనే విషయం కూడా ఈ కేసు ప్రకారంగా తెలుస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు దీని గురించి ఏం మాట్లాడుతున్నారంటే, గతంలో కూడా రాహుల్ గాంధీ గారు ఇటువంటి ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది అరుణాచల్ ప్రదేశ్లో సెక్యూరిటీకి సంబంధించిన విషయము. అలానే ఇప్పుడు కూడా సారీ చెప్పి వెళ్ళిపోతాడు, ప్రూఫ్స్ ఏ చేయలేడు రాహుల్ గాంధీ గారు. ప్రజలకు మిస్లీడింగ్ చేయడం తప్పక రాహుల్ గాంధీ గారి దగ్గర కరెక్ట్ ప్రూఫ్స్ ఉండవు. ఉంటే కోర్టుకు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ను కూడా తీసుకెళ్ళి అది నిజమైతే నిజమని ప్రూవ్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అలా వెళ్ళగలిగితేనే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా వ్యాలిడ్ అవుతాయి, లేకపోతే ఇదంతా ఇన్వాలిడ్ అనే విషయం ఇక్కడ బీజేపీ గట్టిగా చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా దీనికి సంబంధించిన ఇటువంటి వ్యాఖ్యలే చేసి సారీ చెప్పి వెళ్ళిపోవడం జరిగింది రాహుల్ గాంధీ. రెండు వందల కిలోమీటర్ల రెండు వందల కిలోమీటర్ల మేర మన సైనికుల్ని వాళ్ళు బాధిస్తున్నారు అరుణాచల్లో అని ఈ విషయాన్ని ఈయన జూన్ ట్వంటీ నాడు విడుదల చేశారు. అప్పుడు కూడా ఇట్లా అనుచితమైన వ్యాఖ్యలు ప్రెస్ మీద వచ్చి చేశాడు తప్పక దీని మీద ప్రూఫ్స్ కానీ ఎటువంటివి లేకపోవడము ఈయనను కోర్టుకు, అలహాబాద్ కోర్టుకు కూడా పిలిపించి అడగడం జరిగింది. అక్కడ క్రాష్ చేయడం జరిగింది. మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టులో రాహుల్ గాంధీని పిలిచి మీరు దేశం గురించి మాట్లాడుతున్నారు, జవాన్స్ పైన మాట్లాడుతున్నారు, కొంచెం మాట్లాడేది అర్థవంతంగా మాట్లాడడానికి ట్రై చేయండి, మీరు ఏదైతే చేస్తున్నారో అది తప్పు, నిజంగానే మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఇలా జరుగుతుంది, జవాన్స్ పైన ఆక్రమించారు, వాళ్ళను ఇబ్బందులు పాలు చేస్తున్నారు అనే విషయం మీకు నిజంగానే ప్రూఫ్స్ ఉంటే వచ్చి చెప్పండి అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు కోర్టు క్రాష్ చేసే ముందు రాహుల్ గాంధీ నన్ను పిలిచి ఒక మాట అనింది, ఇంత భూమిని మేము స్వాధీనం చేస్తున్నారు, దీని గురించి మీకు నిజంగానే ఈ పర్టికులర్ కేసు గురించి, అరుణాచలం కేసు గురించి మీకు నిజంగానే జవాన్లను ఇబ్బంది పాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు ఇక్కడ మీకు చెప్తున్నారు కదా, అది నిజంగానే మీకు ఆడ ప్రూఫ్ ఉంటే వచ్చి సబ్మిట్ చేయండి. ఇటువంటి దేశాన్ని ఇబ్బంది పాలు చేసేలాగా మీరు ఒక ఇండియన్ అయ్యండి ఇలా చేయకూడదు అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇటువంటి సందర్భమే మళ్ళీ రిపీట్ అవుతుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ కామెంట్ చేయండి. ఇట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.